హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజైతే మేము గోల్కొండ కోటకైతే వెళ్ళాము. ఆ వీడియో మీకోసం. ఈ గోల్కొండ కోట కట్టడము ఎంతో అద్భుతంగా శత్రు దుర్భేద్యంగా నిర్మించారు. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. ఈ కోటని ఆల్మోస్ట్ ఆల్ మొత్తం కవర్ చేయడానికి అయితే ప్రయత్నించాను. ఈ కోట యొక్క విశేషాలు మొత్తం ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఇది గోల్కొండ కోట యొక్క ఎంట్రన్స్ వ్యూ అండి. అక్కడ ముందు కనిపిస్తున్న టికెట్ కౌంటర్లో అయితే టికెట్స్ ఇష్యూ చేస్తారు. టికెట్ రేట్స్ వచ్చేసి twenty five rupees. Below twelve years పిల్లలకైతే ఎంట్రన్స్ ఫ్రీ. ఫారినర్కి వచ్చేసి three hundred rupees ticket entry ticket. మనకి ఎంట్రన్స్లోనే గోల్కొండ యొక్క మ్యాప్ మరియు గోల్కొండ చరిత్రకు సంబంధించిన శిలాఫలకాలు కనిపిస్తాయి. ఇది గోల్కొండ కోట యొక్క ఎంట్రన్స్ వ్యూ అండి. ఇది మొత్తం ముందు నుంచి గోల్కొండ కోట యొక్క ఎంట్రన్స్ వ్యూ ఇది. ఇది గోల్కొండ కోట యొక్క ముఖద్వారం అండి. చూడండి, తలుపులు అయితే ఎంతో స్ట్రాంగ్గా ఉన్నాయి. మొత్తం ఐరన్తో నిర్మించారు. శత్రు దుర్భేద్యంగా నిర్మించారు. డోర్స్ని అయితే ఎంతో స్ట్రాంగ్గా మరియు గట్టిగా ఉన్నాయి డోర్స్. ఇక్కడ నుండి కొద్దిగా ముందుకు వెళితే మనకు ఎంట్రన్స్లో ఒక గుమ్మటం అయితే కనిపిస్తుంది. ఇక్కడైతే ఒక ప్రత్యేకత ఉందండి. ఈ గుమ్మటం మధ్యలో నిల్చుని మనం చప్పట్లు కొడితే పైన ఉన్న రాజమందిరం వరకు అయితే ఈ సౌండ్ వినిపిస్తుందంట. ఇక్కడ నుండి ఏడు అడుగులు దూరం వెళ్తే మనకు సౌండ్ అయితే వినిపించదు, కానీ పైన ఉన్న రాజమందిరం వరకు అయితే సౌండ్ వినిపిస్తుందంట. అప్పట్లోనే ఎంతో టెక్నాలజీని వినియోగించారు ఇక్కడ. మనకు ఎంట్రన్స్లోనే ఒక శిలాఫలకం పైన ఈ కోటలో చూడదగిన ప్రదేశాలు ఎక్కడెక్కడ ఉన్నాయనేటి ఏర్పాటైతే చేశారు. వాటిని చూసుకొని మనము వెళ్ళవచ్చు. ఇక్కడ నుంచి కొద్దిగా ముందుకు వెళ్తే మనకు సెక్యూరిటీ గార్డ్స్ రూమ్స్ అయితే కనిపిస్తాయండి. ఈ కోటకు సంబంధించిన సెక్యూరిటీ గార్డ్స్ మొత్తం ఇక్కడే ఉంటుండేనంట. కోటకు విచ్చేసే ప్రజలకు మొత్తం చెక్ చేసి పైన ఉన్న రాజు దగ్గరికి అయితే పంపిస్తున్నాయంట ఇక్కడ నుంచి. ఇవన్నీ మొత్తం సెక్యూరిటీ గార్డ్స్ యొక్క రూమ్స్. ఇక్కడ నుంచి కొద్దిగా ముందుకు వెళ్తే మనకు అక్కన్న మాదన్న కార్యాలయాలు అయితే కనిపిస్తాయి. ఈ అక్కన్న మాదన్నలు ఎవరంటే ఈ కోటకు సంబంధించిన లెక్కలు మరియు రాజ్యానికి సంబంధించిన లెక్కలు మొత్తం ఈ అక్కన్న మాదన్న ఇద్దరు కలిసి చూసేవారంట అప్పట్లో.
మనం ఇక్కడ నుంచి కొద్దిగా ముందుకైతే వెళితే రైట్ సైడ్లో ఒక గార్డెన్ అయితే కనిపిస్తుంది. ఈ గార్డెన్ని నగీనా బాగ్ గార్డెన్ అని పిలుస్తారు. ఇక్కడ అప్పట్లో మార్కెట్ అయితే జరుగుతుండేనంట. వజ్రాలు, బంగారము రాశులుగా పోసి అమ్మేవారంట ఇక్కడ. ఇక్కడ మనకు ఎంట్రన్స్లో ఒక ఇనుప దిమ్మ అయితే కనిపిస్తుంది. ఇది టూ ఫిఫ్టీ కేజీ వరకు అయితే వెయిట్ ఉంటుంది. ఇది అప్పట్లో రక్షక భటులను నియమించడానికి వాడేవారంట. దీనిని ఎత్తిన వాళ్ళకి ఇక్కడైతే జాబ్ ఇచ్చేవారంట. మనకు రైట్ సైడ్లో ఒక పెద్ద బిల్డింగ్ అయితే కనిపిస్తుంది కదా, ఆ బిల్డింగ్ని అయితే ఆయుధ కర్మాగారంగా అయితే వాడేవారంట అప్పట్లో. మందుగుండి సామాగ్రి, కత్తులు లాంటివి స్టోర్ చేయడానికి ఈ బిల్డింగ్ని అయితే వాడేవారంట. ఇది మనకు ఎంట్రన్స్లోనే ఉంటుంది. ఈ గోల్కొండకైతే పెద్ద చరిత్ర అయితే ఉందండి. ఈ గోల్కొండ అనే పదము గొల్లకొండ అనే తెలుగు పదం నుంచి అయితే వచ్చింది. ఇది పూర్వకాలము కాకతీయుల రాజుల పాలనలో అయితే ఈ దర్గము ఉంటుండే. క్రీస్తు శకము పదమూడు వందల అరవై మూడవ సంవత్సరంలో ఈ దర్గమును బహమనీ సుల్తానులు చేతికి వెళ్ళింది. వారి పతనానంతరము కుతుబ్ షాహీ వంశస్థుడైన సుల్తాన్ కులీ పదిహేను వందల పద్దెనిమిది సంవత్సరంలో గోల్కొండను రాజధానిగా ప్రకటించి పరిపాలించాడు. ఆ తర్వాతి కాలంలో పదహారు వందల ఎనభై ఏడవ సంవత్సరంలో ఔరంగజేబు ఈ కోట పైన దండయాత్ర చేసి ఈ కోటనైతే ఆక్రమించుకున్నాడు. ఈ కోటని తన సామ్రాజ్యంలో విలీనం చేసుకున్న తర్వాత నియమితుడైన ఆసిఫ్ జా పదిహేడు వందల పదమూడవ సంవత్సరంలో స్వాతంత్రాన్ని అయితే ప్రకటించుకున్నాడు. ఈ ఆసిఫ్ జా యొక్క వంశస్థులే మనకు స్వాతంత్రం వచ్చినంత వరకు పరిపాలించిన నిజాంలు. నిజాంల యొక్క పరిపాలన అయితే పంతొమ్మిది వందల నలభై ఎనిమిదో సంవత్సరం వరకు అయితే జరిగిందండి. ఈ సువిశాలమైన త్రివర్ణ దర్గము చుట్టూ కందకము కలిగి ఎనిమిది ప్రధాన ద్వారములతో విరసిల్లి మధ్యకాలీన దక్కను ప్రాంతములో ప్రముఖ పాత్ర వహించింది. దుర్భేద్యమైన గోల్కొండ దర్గము ఆయుధ కర్మాగారము, ధాన్యాగారము, జలాశయములు, మసీదులులతో విలసిల్లి నిర్దిష్టమైన పట్టణం నిర్మాణము కలిగి తనదైన నీటి సరఫరా విధానముతో ప్రఖ్యాతి చెందింది అప్పట్లో. ఇక్కడ కనిపిస్తున్నవన్నీ గోల్కొండ కోట యొక్క రాజప్రసాదాలండి. ఇక్కడ ఉన్న కట్టడాలలో మనము గోడల దగ్గర అయితే నిల్చొని మాట్లాడితే మనకు రీసౌండ్ అయితే వినిపిస్తుంది. ఇక్కడ అంత ప్రత్యేకంగా అయితే నిర్మించారు అప్పట్లోనే.
మనకు ఈ గోల్కొండ కోటలలో ముఖ్యమైన కట్టడాలలో బాలాహిస్సారు, చప్పట్ల ప్రాంగణము, శవస్నాన వాటిక, నగీనా బాగు, రక్షక భట గృహములు, అక్కన్న మాదన్న కార్యాలయాలు, రామదాసు చెర, దర్బారు హాలు, అంబర్ఖానా, ఇబ్రాహీం మసీదు, తారామతి మసీదు మరియు శిఖరాగ్ర మీదున్న బారాదరీలు ముఖ్యమైనవి.
ఇప్పుడైతే మనము రామదాసును బంధించిన చెరశాలకైతే వచ్చేసాము. ఇది పూర్వకాలంలో రామదాసుని బంధించిన చెరశాల. ఇది శ్రీరామదాసుని అయితే ఈ జైలులో దాదాపు పన్నెండు సంవత్సరాల వరకు అయితే బందీగా ఉంచారు. శ్రీరామదాసు బందీగా ఉన్న సమయంలో ఈ జైలులో గోడలపైననే శ్రీరామ లక్ష్మణుల సీత యొక్క విగ్రహాలను చేతితోనే ఏర్పాటు చేసుకొని పూజించాడు. ఇక్కడ మనకు ఆ విగ్రహాలు కూడా మనకు ఈ జైలులో దర్శనమిస్తాయి. పూర్వకాలం స్టోరీ ప్రకారము రామదాసుగా పిలువబడే కంచర్ల గోపన్న అయితే గోల్కొండ రాజ్యంలో తహసీల్దార్గా అయితే పనిచేస్తుండే. ఇతను శ్రీరామునికి పరమ భక్తుడు. ఇతను భద్రాచలం సమీపంలో శ్రీరామునికి అయితే పెద్ద గుడిని అయితే కట్టిస్తాడు. ఆ విషయం తెలుసుకున్న తానీషా ప్రజల శిస్తు సొమ్ముతో ఈ టెంపుల్ని అయితే నిర్మించాడనే ఆరోపణలతో రామదాసును తీసుకువచ్చి ఈ జైలులో అయితే బంధిస్తారు. ఆ సమయంలో అయితే శ్రీరామ లక్ష్మణులు రామదాసు యొక్క భక్తికి మెచ్చి అప్పుడు రాజుగా ఉన్న తానీషా యొక్క కలలో కనిపించి గుడి కట్టడానికి వాడిన మొత్తం డబ్బునైతే చెల్లించి వెళ్ళిపోతారు. అప్పుడు తానీషా నిద్రలేచి చూడగానే అతనికి ముందు శ్రీరాముని కాలానికి చెందిన బంగారు నాణ్యాలు అయితే దర్శనమిస్తాయి. అప్పుడు తానీషా తన తప్పును తెలుసుకొని శ్రీరామదాసుని అయితే విడుదల చేస్తాడు.
ఇది మొత్తం శ్రీరామదాసు జైలు యొక్క పైనుంచి వ్యూ అండి. ఆ పైన కనిపిస్తున్న రంధ్రాల నుంచి అయితే అప్పుడు ఫుడ్ అందిస్తుండే కింద జైలులో ఉన్న వారికి. మనకు ఈ గోల్కొండ కోటల్లో పైన పైకి వెళ్తుంటే అయితే అక్కడక్కడ ఇలాంటి బావిలు అయితే కనిపిస్తాయి. వీటిని నీటిని స్టోర్ చేయడానికి అయితే వాడేవారు. ఇందులో నీటిని మొత్తం స్టోర్ చేసి కోటకు అయితే వాడుకునేవారు అప్పట్లో. ఇక్కడ మొత్తం ఆటోమేటిక్ పైప్ లైన్ సిస్టమ్ కూడా ఉంది. అప్పట్లో అద్భుతంగా నిర్మించారు. మనకు ఇక్కడ నుంచి కొద్దిగా ముందుకు వెళ్తే ఎల్లమ్మ తల్లి ఆలయం అయితే దర్శనమిస్తుంది. ఈ ఎల్లమ్మ తల్లి ఆలయానికి అయితే పెద్ద చరిత్ర అయితే ఉందండి. ఈ దర్గము ఏర్పడడానికి ముఖ్య కారణము ఈ ఎల్లమ్మ తల్లి ఆలయం అని చెప్తారు. ఇక్కడ మనకు తెలంగాణ బోనాలు ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతాయి. ఈ ఎల్లమ్మ తల్లి ఆలయం నుంచే తెలంగాణలో ఫస్ట్ బోనాలు అయితే స్టార్ట్ అవుతాయి. అప్పట్లో రాజుగా ఉన్న తానీషా అయితే మత సామరస్యాన్ని అయితే కాపాడాడండి. అప్పట్లో ఉన్న మత సామరస్యానికి ప్రతీకగా ఈ టెంపుల్ అయితే ఈ కోటలో నిలుస్తుంది.
ఇక్కడ నుంచి కొద్దిగా ముందుకు వెళ్తే మనకు ఒక మీనార్ అయితే కనిపిస్తుంది. అక్కడ నుంచి కొద్దిగా ముందుకు వెళ్తే మనకు రాజదర్బార్ అయితే దర్శనమిస్తుంది. ఈ రాజదర్బారు రెండంతస్తుల ఎత్తు అయితే ఉంటుందండి. మనకు పైకి వెళ్ళడానికి మెట్లు అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. ఇక్కడ ఒక సొరంగ మార్గం కూడా ఉంటుంది. ఆ సొరంగ మార్గం ఎనిమిది కిలోమీటర్ల వరకు అయితే ఉంటుండేనంట అప్పట్లో. దానిని అయితే ఇప్పుడు మూసివేశారు. ఎప్పుడైనా శత్రు శత్రు రాజ్యాల వాళ్ళు దండయాత్ర చేసినప్పుడు ఆ సొరంగ మార్గం ద్వారా రాజు అయితే తప్పించుకోవడానికి వీలుగా దానిని అయితే ఏర్పాటు చేశారంట అప్పట్లో. ఇది మొత్తం గోల్కొండ కోట యొక్క పైన ఉన్న రాజదర్బారు పైన వ్యూ అండి మొత్తం ఇది. పైనుంచి వ్యూ ఇది మొత్తం గోల్కొండ కోట యొక్క పై వ్యూ మొత్తం ఇది. మొత్తం పైకి వచ్చేసాం మనము. పైనుంచి మొత్తం గోల్కొండ కోట యొక్క వ్యూ చూడండి, ఎంతో అద్భుతంగా ఉంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. అందరికీ బాయ్.